జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని మారుతినగర్ ప్రాంతంలో నివాసం ఉంటున్న నిరుపేద వృద్ధురాలు, వితంతువులకు చలి వణికిస్తున్న సమయంలో కన్నవారే పట్టించుకుని ఈ రోజులో Jammikunta Saint Joseph high school correspondent Sunil సోమవారం పది కుటుంబాలకు పదివేల విలువ చేసే దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నంది అవార్డు గ్రహీత అంబాల ప్రభాకర్ మాట్లాడుతూ సునీల్ మానవత్వంతో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి జమ్మికుంట ప్రాంతంలో ఉన్నటువంటి ఎందరో నిరుపేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించడంతో పాటు విద్య వ్యాపారంగా కాకుండా జ్ఞాన సమాజ నిర్మాణం కోసం పాటుపడ్డారని, తమ విద్యా సంస్థలో చదివినటువంటి నిరుపేద విద్యార్థిని విద్యార్థులు ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, రాజకీయ నాయకులు, ఉపాధ్యాయులు, మేధావులు అయ్యారని తెలిపారు. నాటి నుండి నేటి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేసి వందలాది కుటుంబాలకు చేయూతను అందించడంలో ముందు వరుసలో ఉన్నారని అభివర్ణించారు. ప్రతి ఒక్కరూ సేవాభావాన్ని అలవర్చుకుని నిరుపేదలకు అండగా నిలవాలని కోరారు. మారుతినగర్ ప్రాంతంలో ఉన్నటువంటి కాగితాలు, ఇనుప సామాన్లు ఏరుకొని జీవించే నిరుపేద కుటుంబాలను గుర్తించి వారికి పక్కా ఇళ్లు, కుల ధృవీకరణ పత్రాలు అందజేయాలని రెవెన్యూ అధికారులకు విజ్ఞప్తి చేశారు. అనంతరం సునీల్ సాల్వాతో సత్కరించి అభినందనలు, కృతజ్ఞతలు తెలిపారు.
జమ్మికుంటలో గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా నిరుపేద బిడ్డలకు విద్యను అందిస్తేనే వాళ్ళ జీవితాలు మారుతాయని చెప్పని జమ్మికుంటలోని సెయింట్ జోసెఫ్ స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి సునీల్ సారు పేద ప్రజల మీద ప్రేమతో ఈ చలికాలం బాగా చలి ఉన్న సమయంలో నిరుపేద బిడ్డలు చలికి ఓర్ ఓర్చుకోలేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పని వాళ్ళ మీద ఎంతో అత్యంత ప్రేమతో ఆ కాస్ట్లీ రగ్గులు తీసుకున్నారు. తర్వాత అదే విధంగా ఈ నిరుపేద బిడ్డలకు చీరలు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇది డబ్బుండగానే చాలా మందికి డబ్బు ఉంటా ఉంటుంది, కానీ ఎదుటి వాళ్లకు సహాయం చేసే గుణంలో ఒక రూపాయి కూడా సహాయం చేయరు. కానీ అలాంటి ఈ ప్రజల మధ్యలో మనం ఉన్నాము. కానీ ఇలాంటి సేవాభావం గల వ్యక్తులు అరుదుగా ఉంటారు, కొందరు మాత్రమే ఉంటారు. అందులో ఒకరు సునీల్ సార్. ఈ సునీల్ సార్కు ఈ సందర్భంగా మేము మీ పేద ప్రజల పక్షాన నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఒక పెద్దలు అంటా అంటారు, మానవ సేవయే మాధవ సేవ అని చెప్పని. ఎందరో దేవుళ్ళకు, టెంపుళ్లకు ఉండిళ్ళల్లా వేలకు వేలు, లక్షలకు లక్షలు వేసి వృధా చేస్తారు. ప్రజలారా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు దేవుని ఉండిళ్ళల్లో వేసే బదులు దాన ధర్మాలు ఇలాంటి పేద ప్రజలను ఆదుకొని వీళ్లకు కావలసినటువంటి మినిమం నీడ్స్ను వాళ్ళకు అందించాలని చెప్పని ఈ సందర్భంగా ఈ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.